Hello all, welcome back to my channel. అబ్బా ఏంటి గ్రీనరీ గ్రీనరీ అనుకుంటున్నారా? మేమైతే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన భీమశంకరేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, అసలు రోడ్స్ కానీ ల్యాండ్స్కేప్స్ ఎలా ఉన్నాయో చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి కదా. ఇంకా Pune దగ్గర నుంచి ఇదైతే ఒక 3 అవర్స్ అయితే పడుతూ ఉందన్నమాట. మేము ఇంకా కొంచెం అర్లీగా బయలుదేరదాం అనుకున్నాము. ఇంకా చిన్న పాప ఉండడంతో కొంచెం లేట్ అయితే అయిపోయింది. సో ఇంకా ఇక్కడ వర్షాలు కూడా పడుతూ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మేము వెళ్ళింది ఆగస్టు శ్రావణ మాసం అనమాట. ఇక్కడ శ్రావణ మాసంలో శివుడికి చాలా బాగా పూజలు చేస్తారు. మన సైడ్ అయితే కార్తీక మాసంలో చేస్తాం కదా, వీళ్ళు శ్రావణ మాసంలో బాగా చేస్తున్నారనమాట.
ఇంకా Pune to bhimashankar అయితే డైరెక్ట్ బస్సెస్ కూడా ఉన్నాయి. ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే డైరెక్ట్ మనం ఎక్కడి నుంచైనా Pune వెళ్ళిపోయి ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ బస్ బుక్ చేసుకుని అయితే మనం వెళ్ళొచ్చు. అయితే కొంచెం అర్లీగా వెళ్ళడం మంచిది. అది చాలా మొత్తం ఘాటీ ఉంటుంది, మౌంటైన్స్ హిల్ స్టేషన్ కాబట్టి కొంచెం అర్లీగా వెళ్తే మనం బ్యాక్కి కూడా అర్లీగా వచ్చేయడానికి ఉంటుంది. అండ్ ఇంకా అక్కడ ఈ సత్రాలు అట్లా అంటారు కదా, అవి కూడా ఉన్నాయి ఒకవేళ మనం అక్కడ స్టే చేయాలి అనుకుంటే.
చూడండి, ఇక్కడ ఒక దగ్గర చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. వర్షం పడుతుంది కదా, సో అక్కడక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇంకా వెళ్ళే దారి మొత్తం ఆల్మోస్ట్ సన్న డ్రిజ్లింగ్ అయితే పడుతూనే ఉంది. ఇంక ఇక్కడ చూడండి చిన్న విలేజెస్ ఉన్నాయన్నమాట కింద. ఇక్కడ మళ్ళీ వాటర్ ఫాల్ ఉంది, చూస్తున్నారు కదా. అదైతే మనకి దూరం నుంచి ఎంతో పెద్ద వాటర్ ఫాల్ లాగా ఒక లైన్ లాగా కనిపిస్తూ ఉండింది.
ఏది జెస్సీ? వావ్ జెస్సీ పాపా, ఏ నాన్న చిన్ని తల్లి.
ఇదే మా చిన్ని పున్ని వయ్యారి అనమాట. Why why viral అంటే భలే డ్యాన్స్ వేస్తుంది బుజ్జిదైతేను. ఇంకా ఆ తర్వాత మనం మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాం. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని పాపకు ఫుడ్ అయితే తినిపించుకున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నారా వర్షంలో కూడా
వరి నాట్లు అవి కావాలి వేస్తూ ఉన్నారు. ఇంకా మన వాళ్ళు ఎవరైనా వచ్చే పని అయితే ఈ వర్షాకాలంలో కాకుండా ఎండాకాలంలో కానీ కొంచెం చల్లకాలంలో కానీ అలా అయితే రండి. ఎందుకంటే ల్యాండ్ స్లైడ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, అప్పుడు క్లోజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కదా. అంత దూరం వచ్చినప్పుడు ఇబ్బంది అయితే పడతారు. లాస్ట్ ఇయర్ అయితే మాకు అలాగే జరిగింది. అంటే మేము వెళ్ళలేదు, కానీ మేము Puneలోనే ఉన్నాం కాబట్టి మాకైతే తెలిసింది. సో ఇంకా మేము రాలేదు. సో అందుకే ఇంక ఈసారైనా స్వామివారిని దర్శనం చేసుకోవాలని అయితే మేము బయలుదేరాము. లక్కీగా ఎలాగో వర్షం అయితే పెద్దగా లేదు, కానీ రోడ్డు అంతా బాగా గుంటలు అట్లా వచ్చున్నాయి.
ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి ఇంకా ఈవినింగ్ 4 అలా అయితే అయిపోయింది. ఇంకా అలా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా మళ్ళీ తొందరగానే రిటర్న్ అయ్యి చూస్తున్నారు కదా, ఫాగ్ అయితే మామూలుగా లేదు అసలు, ఫుల్ క్లౌడ్స్ ఫాగ్ అనమాట. ఇంకా మనము వెళ్ళేదంతా హిల్ స్టేషన్ కదా, అక్కడే ఫారెస్ట్ ఇవన్నీ ఉండడంతో ఇంకా ఫుల్ బ్లాక్ అయితే అయిపోయాయి. దట్టు మేము వెళ్ళింది శ్రావణ మాసం, ఇక్కడ శివయ్యకి బాగా చేస్తారని చెప్పాను కదా. సో ఎక్కువ ఫుల్ రద్దీ ఉందన్నమాట. ఎక్కడో 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ముందే మనకి పార్కింగ్ లాట్స్ ఇచ్చేసారు. 1 2 3 4 5 దాకా ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, చూడండి పార్క్ ఎలా ఉన్నాయో కార్స్ అన్నీ.
మామూలుగా అయితే మనం గుడి దగ్గర వరకు వెళ్ళిపోతూ ఉండొచ్చు. మేము వెళ్ళింది rush time, that holiday weekend కాబట్టి ఫుల్గా ఉన్నారు. సో మమ్మల్ని ఒక దగ్గరే ఆపేశారనమాట. అక్కడ ఆగిపోయి ఇంకా అక్కడి నుంచి మనం బస్ కానీ లేదా వాళ్ళే కొన్ని ఈ వ్యాన్స్, టెంపోస్ అవి ఉంటాయి కదా, అవి ప్రొవైడ్ చేస్తున్నారనమాట. పర్ పర్సన్ 20 రూపీస్ అట్లా తీసుకుంటున్నారు. ఇంకా అలా మేమైతే బస్ కోసం చూసాము, బస్సులో ఫుల్గా ఉన్నారు. సో ప్రైవేట్ది ఒకటి వచ్చిందనమాట వ్యాన్ లాగా, దాంట్లో అయితే ఎక్కి మళ్ళీ వాళ్ళు కొంచెం ఒక 10 మినిట్స్ నడిచే అంత దగ్గరలో అయితే మమ్మల్ని వదిలేరు. ఫస్ట్ వచ్చిన వాళ్ళు కార్లో అలా ఫ్రంట్ వరకు వెళ్ళిపోయారనమాట. మేము కొంచెం ఈవినింగ్ అయిపోయింది కదా, అందుకని లేట్ అయ్యింది.
ఇంక ఇక్కడ చూడండి ఫుడ్ స్టాల్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. ఎవరైనా ఫుడ్ అవి తినాలన్న ప్రాబ్లం అయితే ఏముండదు. ఇంకా మ్యాగీ అయితే ఎక్కడ చూసినా మ్యాగీ, స్వీట్ కార్న్స్ అయితే ఉంది. ఇంకా మహారాష్ట్ర ఫేమస్ వడాపావ్ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇంక ఇప్పుడైతే మనం దర్శనంకి వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట. అన్ని గుళ్ళు మామూలుగా మనమైతే పైకి ఎక్కాల్సి వస్తుంది కదా, ఇక్కడైతే కిందకు ఉంటుంది అనమాట. చాలా మెట్లు ఉంటాయి, చాలా దూరం కూడా నడవాల్సి వస్తుంది, ఒక 45 మినిట్స్ వరకు. ఇంకా లైన్ అంటారా చూడండి ఎంత ఉందో అసలు. మేమైతే ఇంకా లైన్లో ఉన్నాము. వేరే వాళ్ళు చూసి పాప ఉన్న వాళ్ళని పంపిస్తారు అని చెప్పారనమాట. సో ఇంకా మా బ్రదర్ వాళ్ళు పాపని తీసుకొని అయితే వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోయారు. మేము ఇంకా అక్కడే ఉన్నాము, హాఫ్ అన్ అవర్ అయినా అక్కడే ఉన్నాము, ఇంకా కదలలేదనమాట. ఇక్కడ చూస్తున్నారా కోతులే ఫుల్ మాకు ఎంటర్టైన్మెంట్ అనమాట. అవి దూకుతూ ఆడుతూ బాగా అందరు నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంక ఈలోపు చాలాసేపు అయింది, ఇంకా అవ్వలేదు, మాకేమో టైం అవుతుంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి, చిన్న పాప ఉంది కదా తనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా సరే ఎక్కడైనా టికెట్స్ ఇస్తారేమో అని కనుక్కుందాం అనుకుంటే ఈలోపు మా తమ్ముడు ఫోన్ చేశాడనమాట. అక్కడ ఎంట్రన్స్ గుడి ఎగ్జిట్ ఉంటుంది కదా, అక్కడైతే టికెట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇట్లా అని చెప్పి పర్ పర్సన్ 1000 500 ఎంతో ఉంటుంది. సో ఇంక మేము వెళ్ళామన్నమాట. మామూలుగా అయితే మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ టెంపుల్ అనమాట. లోపల కిందకుంటారు స్వామివారు అయితే. మనం టచ్ కూడా చేయొచ్చు అనమాట. మేము ఇంకా వెనక నుంచి వెళ్ళాం కదా, మనకి మనీ తీసుకొని పంపించారనమాట. సో దగ్గరికి వెళ్ళి మనం టచ్ చేయొచ్చు. ఒక 10 మినిట్స్లో అయితే మాకు దర్శనం అయిపోయింది. మళ్ళీ కూడా మనం కావాలంటే లోపల నుంచే వెళ్ళొచ్చు. ఇంకా పాప ఉంది కదా అని చెప్పి మేమైతే వచ్చేసాము. సో చాలామంది విఐపీస్ అలా కూడా వచ్చున్నారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇది వేరే టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో మేమైతే కొంతసేపు కూర్చున్నాము, పాపకి ఫుడ్ అవి తినిపించుకుందాము అని చెప్పి. ఇంకా మొత్తం లోయ అనమాట అటు సైడ్ వెళ్తే. మేము ఇంకా అదంతా కూడా ఫాగ్ ఉంది కదా ఎందుకని చెప్పి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఒక టెంపుల్ అనమాట. ఇక్కడ చూసేదైతే మనం మెయిన్ జ్యోతిర్లింగం అనమాట. చూస్తున్నారు కదా, ఇదే పైన మిర్రర్ ఉంటుంది అనమాట. అక్కడి నుంచి మేమైతే ఫోటో మామూలుగా అయితే తీయకూడదు అసలు ఇది. అక్కడ బయట మనకి ప్రసాదం అమ్ముతారు కదా, అక్కడ వాళ్ళు ఫ్రేమ్ పెట్టున్నారు, అది మేము ఫోటో తీసింది.
ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు అలా నడవలేని వాళ్ళకైతే ఇక్కడ పల్లకీలు అవి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. మనుషులు మోసుకెళ్తారు కదా చైర్స్లా పెట్టుకొని అలాగా. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ ఆయుర్వేదిక్ నాటు వైద్యాలు అంటారు కదా, వాటికి సంబంధించిన ఈ ఫారెస్ట్లో దొరికే అన్నీ ఇక్కడ పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇంక ఇక్కడ చూడండి వెయిట్ లాస్కి అండ్ తేలు కుట్టిన దానికి అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. స్టెప్స్ అలా ఉంటాయి మొత్తం. ఇప్పుడు పైకి ఎక్కాలి, దిగడం ఒకటైతే ఎక్కడ చలికి ఆల్రెడీ కాళ్ళన్నీ ఫుల్ బిగుసుకుపోయాయి అన్నమాట, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడైతే లాస్ట్కి ఎలాగో పైకి అయితే వచ్చేసాము. ఎంత ఫాగ్ ఉందో చూడండి, అసలు ఏం కనిపించట్లేదు. జనాలు కూడా తగ్గిపోయారు, ఇంకా క్యూలో కానీ ఎక్కువ లేరు. కానీ మేము వచ్చే టైంకి అయితే ఫుల్ భజనలు అవి ఇంకా లాస్ట్ హారతి ఇస్తూ ఉండుంటారు. ఇంక ఇక్కడి నుంచి అయితే మనం మళ్ళీ బస్సు ఉంటుంది కదా ఆర్టీసీ వాళ్ళది, అట్లా ఉందన్నమాట పార్కింగ్ లాట్ వరకు. అది ఎక్కి అక్కడి నుంచి మేమైతే పార్కింగ్ లాట్కి వెళ్ళాము. అక్కడ చూడండి అసలు ఇంకేం కనిపించట్లేదు, ముందేముందో తెలియదు, వెనకేముందో తెలియదు. మేము ఇంకా మా ఫోన్ లైట్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకొని వెళ్ళాము. కార్ ఎక్కేసి ఇంకెళ్ళిపోయాము.
ఇంకా వెళ్ళేటప్పుడైతే మాకు ఆ ఫాగ్ వల్ల ఫుల్ అడ్వెంచరస్ రైడ్ అయితే అయ్యింది. సో దేవుడి దయతో మేమైతే ఇంటికి క్షేమంగా చేరుకున్నాము. ఇంకా మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. She z Mouni. Bye bye.